ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన జయశంకర్ బడిబాట కార్యక్రమంలో ధర్మపురి శాసనసభ్యులు, ప్రభుత్వ విప్, అడిషనల్ కలెక్టర్ దివాకర్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు యూనిఫామ్, నోట్ బుక్స్ పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బడి ఈడు పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించే విధంగా తల్లిదండ్రులకు అవగాహన కల్పించే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు.
జిల్లా వ్యాప్తంగా పాఠశాల తొలి
తొలి రోజు నుండి విద్యార్థులకు ఉచితంగా యూనిఫామ్, నోట్ బుక్స్ అందజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా D C M chairman Srikanth Reddy, municipal chairperson Sangi Sattamma, Z P T C Battini Aruna, ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఆ దైవక్షేత్రంలో ప్రజాప్రతినిధిగా ఎన్నిక కావాలన్నా, సేవ చేసుకోవాలనుకున్న దేవుడి యొక్క ఆశీర్వాదం, దేవుడి యొక్క దయ ఉంటుంది. మరి మీ వేదికపై ఉన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరం రాజకీయంగా పార్టీ ఏదైనప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజానీకంలో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా వాళ్ళ పిల్లలు ఎక్కువ శాతం ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటారు. ప్రభుత్వ పాఠశాల చదువుకున్న పిల్లలకు ఉన్నతమైనటువంటి చదువుని ఇవ్వాలని చెప్పేసి మరి ఈరోజు వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి యొక్క ప్రభుత్వ కార్యక్రమాన్ని ఏదైతే ఆదర్శ పాఠశాలకు సంబంధించిన మరమ్మతుల విషయంలో కోట్లాది రూపాయల నిధులు ఇవ్వడం కానీ, ఈరోజు మొదటి రోజే సుమారు ఈ జిల్లాకు సంబంధించినటువంటి అరవై రెండు వేల ఏడు వందల ముప్పై మంది స్టూడెంట్స్కు యూనిఫామ్స్ ఇక్కడ వేదికపై మేమందరం అధికారిగా జేసీ గారు, ఇక్కడ ప్రజాప్రతినిధులందరం కూడా ఇవ్వడం జరుగుతుంది. అది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. ఏదైతే గ్రామాల్లో ఉన్నటువంటి మా పిల్లలు, మన పిల్లలు తెలంగాణ రాష్ట్రంలో జగిత్యాల జిల్లాలో ధర్మపురి నియోజకవర్గంలో కూడా ఈరోజు జిల్లా పరిషత్ స్కూల్కి సంబంధించినటువంటి ఇప్పుడే మా రామన్న చెప్పిండి, స్థలం మా తండ్రి గారు ఇచ్చినారని గుర్తు చేసినారు. ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పెద్దలు ఈ ప్రాంతంలో చాలా విలువలు గలటువంటి పెద్దలు ఇక్కడ ఈ ఈ పాఠశాలకు కానీ, అదేవిధంగా ఉన్నటువంటి ఇక్కడ జూనియర్ కళాశాలకు కానీ ఆ దానం చేసింది. ఎందుకంటే విద్యాదానం అనేది గొప్ప దానం కాబట్టి ఆ పిల్లలు చదువుకునే వాళ్ళు కష్టపడే స్థలాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి దానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారు ఒకటే రోజు జగిత్యాల జిల్లాకు సంబంధించిన అరవై రెండు వేల ఏడు వందల మంది స్టూడెంట్స్కు యూనిఫామ్స్కు, మహిళా సంఘాలకు ఎక్కడికక్కడికే వారికే మహిళా సంఘాలకు ఆ స్టిచ్చింగ్కి సంబంధించినటువంటి పని కూడా వారికే ఇచ్చి పిల్లలకు నేరుగా ఏ ఒక్క స్టూడెంట్కు ఇవ్వలేదనుకుంటా అరవై రెండు ఏడు అరవై రెండు వేల ఏడు వందల ముప్పై మంది స్టూడెంట్స్కి ఈరోజు యూనిఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకో వారం రోజుల తర్వాత కూడా ఈరోజు ఒక మొదటి పేరు ఇవ్వడం జరుగుతుంది. ఇంకో పది రోజుల లోపల కూడా రెండో డ్రెస్ కూడా ఇవ్వడం జరుగుతుందన్న విషయాన్ని కూడా మన గవర్నమెంట్ విప్గా, ఎమ్మెల్యేగా మనవి చేస్తున్నా. అదేవిధంగా టెక్స్ట్ బుక్స్ సంబంధించిన పిల్లలకు ఏదైతే తండ్రులకు భారం కాకుండా, పేరెంట్స్ భారం కాకుండా నలభై వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది టెక్స్ట్ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది పిల్లలకు. నలభై వేల మంది నలభై వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది టెక్స్ట్ బుక్స్. అదేవిధంగా నోట్ బుక్స్ మూడు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల ఇరవై ఒకటి నోట్ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. వర్క్ బుక్స్ డెబ్బై ఏడు వేల ఏడు వందల తొంభై ఏడు వందల తొంభై ఏడు వర్క్ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఏదైతే గ్రామాల్లో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలకు ఆ ఫైల్కి సంబంధించినటువంటి పూర్తి ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి ఒక వారం రోజుల లోపల ఎండోమెంట్ కమిషనర్ ద్వారా ఈ యొక్క టెంపుల్ ద్వారా Vemulawada temple, Kondagattu temple, Yadadri temple ద్వారా ఆ అవుట్ సోర్సింగ్ జిల్లా కలెక్టర్తో అవుట్ సోర్సింగ్ నియామకం జరిగి వాళ్ళకు జీతాలు ఇచ్చే విధంగా అతి త్వరలో ఉత్తర్వులు ఇచ్చే విధంగా నా వంతు బాధ్యత నిర్వర్తించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ముఖ్యంగా మా ఈ ప్రాంతానికి సంబంధించిన శాసనసభ్యుడిగా విప్పుగా నేను మనవి చేసుకుంటున్నా. వేదిక పైనటువంటి ప్రజాప్రతినిధులు మనం అందరం ఉన్నాం. ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి దైవ దైవ దైవక్షేత్రం లక్ష్మణేశ్వర స్వామి క్షేత్రం. ఇక్కడ మంచి చదువు పరంగా.